Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి రామాఫల్ అండి. రామాఫల్ అని మన దగ్గర పిలుస్తారు ఒక్కొక్క ఏరియాలో. ఇంకా అంటే ఏంటంటే ఏరియా మీన్స్ వేరే స్టేట్లో వేరే రకాల పేర్లతో పిలుస్తారు. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి Annona Reticulata. ఇదేంటంటే నార్మల్గా చాలామందికి తెలిసిన వెరైటీ. ఇదేంటంటే బయట రెడ్ కలర్లో ఉంటుంది, లోపల వైట్ కలర్ పల్ప్ ఉంటుంది, కొంచెం క్రీమీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, స్వీట్ ఉంటుంది, దాంతోపాటు లైట్ సోర్నెస్ కూడా ఉంటుంది. ఇందులో ఒక ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కొంతమందికి నచ్చుతుంది, కొంతమంది నచ్చదు. ఇది థర్డ్ ఇయర్ ప్లాంట్. చాలా ఫ్రూట్స్ వచ్చినాయి ఈసారి. మనకి లాస్ట్ ఇయర్ వచ్చేసి జస్ట్ ఒక త్రీ ఫోర్ ఫ్రూట్సే వచ్చినాయి, ఈసారి చాలా వచ్చినాయి ఫ్రూట్స్. మనకి ఈ ఫ్రూట్స్ వచ్చేసి అనోనేసి ఫ్యామిలీలో ఏ ఫ్రూట్ నుండి అయినా ఎంతో కొంత అనోనేసిన్ అనేది వస్తుంది. మామూలుగా ఎక్కువగా లక్ష్మణ ఫలు, మౌంటైన్ సోర్సాపు, అలాగే ఇంకా కొన్ని వెరైటీస్లో అనోనేసిన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. అటువంటి ఫ్రూట్స్ని తినడం వల్ల క్యాన్సర్కు నిరోధక శక్తిని పెంచుకోవచ్చు. అలాగే క్యాన్సర్ కణాలను తగ్గించే గుణం ఉంటుంది అనోనేసిన్కి. దానివల్ల అనోనేసి ఫ్యామిలీ ఏ ఫ్రూట్ అయినా సీతాఫల్లో కూడా ఎంతో కొంత అనోనేసిన్ ఉంటుంది. అనోనేసి ఫ్యామిలీ ఫ్రూట్స్ తినడం వల్ల క్యాన్సర్ కణాలను తగ్గించుకోవచ్చు. ఎంతో కొంత ఆరోగ్యాన్ని పెంచుకోవాలనుకున్న వాళ్ళు ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి. అందులో ముఖ్యంగా ఇటువంటి ఫ్రూట్స్లో చాలా మంచి కారకాలు అవేంటంటే చాలా రకాల కణాలను తగ్గించడానికి కూడా ఉంటాయి. ఈ అనోనేసి ఫ్యామిలీకి చెందిన ఏ ఫ్రూట్నైనా కూడా తినొచ్చు. అందులో బెస్ట్గా లక్ష్మణ ఫలం ఉంటుంది. ఈ రామఫలంలో కూడా హెవీగా ఉంటుంది అనోనేసిన్ అనేది. Thank you.